ఓకే, ప్రస్తుతం ఎంజీబీఎస్ వద్ద ఉన్నాం. బీసీ సంఘాలు పూర్తి స్థాయిలో ఇక్కడ బంద్ను అయితే పిలుపునివ్వడం జరిగింది. ఆ బస్సులను కూడా ఎక్కడిదక్కడ నిలిపివేసినటువంటి సందర్భాలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Blue India Party జాతీయ అధ్యక్షులు బొంగు ప్రసాద్ గౌడ్ ఉన్నారు. అన్న నమస్తే, చెప్పండి అన్న, ఎట్లా ఈ బంద్ విజయవంతమైందని భావిస్తా ఉన్నారా?
నమస్తే. స్వతంత్ర భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా పకడ్బందీగా బీసీలు న్యాయం పేరుతో ఇచ్చినటువంటి బంద్ సంపూర్ణంగా సక్సెస్ అయినట్లుగా మేము భావిస్తున్నాం. ఇలా కళాశాలలు కానీ, పాఠశాలలు కానీ, వాణిజ్య వ్యాపార సంస్థలు కానీ, ఆర్టీసీ వ్యవస్థ కానీ, ప్రతి ఒక్క ఎంప్లాయీ, ప్రతి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మిక నుంచి ఈరోజు బీసీలకు బంద్కు మద్దతు తెలపడం జరిగింది. కులాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాలకు కూడా బీసీలకు రిజర్వేషన్ కావాల్సిందేనన్న బంద్కు మద్దతు తెలపడం అనేది ఆశావాహమైన విషయం. ఈ బంద్ను సక్సెస్ అయిందిగానే మేము భావిస్తున్నాం.
ఓకే, అంటే ఈ బంద్తోటి బీసీలకు న్యాయం జరుగుతుందా?
బంద్తోటి బీసీలకు న్యాయం జరుగుతుందా అంటే చట్టసభల్లో, పార్లమెంటులో బిల్లు పెట్టి 9th షెడ్యూల్లో రిజర్వేషన్లు చేర్చినప్పుడు మాత్రమే బీసీలకు అధికారికంగా రిజర్వేషన్లు అందుతాయి. ఆ చేసే ప్రక్రియలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేయవలసింది చేసింది, కేంద్ర ప్రభుత్వం బిల్లు పెట్టవలసిన అవసరం ఉంది. దానికి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు తెలపవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధమైన ప్రక్రియ జరుగుతలేదు. ఇకనైనా మీ నాయకులు కనువిప్పగలగాలని ఒత్తిడి పెంచడం కోసం ఈ బంద్ చేయడం జరుగుతుంది.
అంటే ఎవరిపైన ఒత్తిడి తీసుకొద్దామని?
కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో హామీ ఇచ్చింది. దాని ప్రకారం అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నంత మేరకు చేయవలసింది చేసింది. హైకోర్టుకు వెళ్ళింది, సుప్రీంకోర్టుకు వెళ్ళింది, న్యాయం జరగలేదు. మిగిలిన తతంగము కేంద్రంలో పార్లమెంట్ ఉభయ సభలలో జరగాలి. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి 8 మంది బీజేపీ ఎంపీలు చొరవ తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మంది ఎంపీలు దీనిపై కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు విషయంలో పార్లమెంటులో ఒత్తిడి తెప్పించే ప్రయత్నం చేయాలి. ప్రాసెస్ మిగిలి ఉన్నది కేంద్రంలో కాబట్టి తప్పనిసరిగా బీజేపీ పైన ఒత్తిడి ఉంటుంది.
ఇవాళ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతర అన్ని పార్టీలు కూడా బంద్లో పాల్గొన్నాయి. అంటే ఎవరిపైన బంద్ కూడా క్లారిటీ లేదు ప్రజలకు. అటు బీజేపీ పాల్గొన్నది బీజేపీ మీద ఒత్తిడి చేసుకోవడానికి అయితే కాదు, ఇటు కాంగ్రెస్ పాల్గొంది కాంగ్రెస్ తప్పిదాలు ఉన్నాయని కాదు. మరి ఎవరిపైన ఈ బంద్ అనుకోవచ్చు?
బంద్ ఎవరిపైన అంటే ప్రక్రియ పైననే బంధు, న్యాయ ప్రక్రియ పైన, చట్టసభల్లో బిల్లు పెట్టే అంశం పైన ఈ యొక్క బంద్ జరుగుతుంది. మరి ఇప్పుడు ఆ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బిల్లు పెట్టాలన్నప్పుడు ఒత్తిడి ఎవరి మీద, యుద్ధం ఎవరి మీద? బీజేపీ మీదనే. కాబట్టి బీజేపీ నాయకత్వము తెలంగాణ రాష్ట్ర పరిధిలో అసెంబ్లీలో బిల్లుకు మద్దతు తెలిపింది. అన్ని రాజకీయ పార్టీలతో పాటు బీజేపీ మద్దతు తెలిపింది. కానీ గవర్నర్ దగ్గర బిల్లు ఆమోదం పొందకుండా ఆగి ఉన్నది. దాని విషయంలో బీజేపీ చొరవ తీసుకోవాలనేది ఒకటి. రెండవది, ఇక్కడ ఉన్న తెలంగాణ బీజేపీ ఎంపీలు కానీ బీజేపీ శాఖ కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ పైన, బీజేపీ నేతృత్వం వహిస్తున్న ఎన్డీఏ కూటమి పైన ఒత్తిడి తీసుకురావాలి. At the same time Congress ప్రభుత్వం ఇక్కడ అన్నీ చేసింది, కానీ ప్రతిపక్ష హోదాలో రాహుల్ గాంధీ కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్న యూపీఏ కూటమి ఉంది. వీళ్ళు కూడా వెళ్ళి యూపీఏ కూటమిని ఒప్పించాలి. అవసరమైతే ప్రైవేటు బిల్లు పెట్టే అవకాశాలు ఉంటే రిజర్వేషన్లు తమ్మించి పెట్టించాలి, తమిళనాడు తరహా రిజర్వేషన్లు కల్పించాలి. ఎస్పెషల్లీ రాష్ట్రంలో ప్రక్రియ ముగిసింది కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ పైన ఈ యుద్ధం కొనసాగుతుంది.
ఓకే, అంటే ఈ యుద్ధం ఎంతవరకు చేసినటువంటి స్థానిక ఎన్నికలు మాత్రం 42% లేకుండానే పార్టీ పరంగా వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పార్టీ పరంగా వెళ్తే బీసీలకు న్యాయం జరుగుతుందా?
పార్టీ పరంగా వెళ్ళడానికి మేమెందుకు ఈ ఉద్యమం చేసినట్టు, మీరెందుకు ఎన్నికైనట్టు, మీరెందుకు హామీ ఇచ్చినట్టు, ఎందుకు ఓట్లు వేయించుకున్నట్టు, ఎందుకు గెలిచినట్లు, 22 నెలల సంది ఎందుకు ఈ ఎన్నికలు జరగకుండా స్థానిక సంస్థలు ఆపినట్టు, ఎందుకు గ్రామాభివృద్ధిని కుంటుపడేసి చేసినట్టు? అంటే ఎవరు అవసరం తీరు వాళ్ళు మాట మారుస్తుంటే ఒప్పుకునేది లేదు. గతంలోనే ఉదయపూర్ డిక్లరేషన్ ఉంది, ప్రతి ఎంపీ పరిధిలో 2 ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. 17 ఎంపీలు ఉన్నాయి తెలంగాణలో, 17 2 34 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, 23, 24 ఇచ్చింది. అంటే మోసం చేసింది. రిజర్వేషన్లు ఎవరు భిక్ష కాదు, బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కు ఇది. మా హక్కు కోసం మేము పోరాడుతున్నాం. రాజ్యాంగ ప్రక్రియ ద్వారా అధికారికంగానే మాకు రిజర్వేషన్లు కావాలి. పార్టీ ద్వారా రిజర్వేషన్లు అనేది కాంగ్రెస్ వల్లవేస్తే మాత్రం కాంగ్రెస్ పని ఖతమైతే తెలంగాణ రాష్ట్రంలో.
అంటే అధికారికంగా ఇప్పట్లో సాధ్యమయ్యేటట్లేదు. మరి స్థానిక ఎన్నికలకు ఆలస్యం అవుతా ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఎట్లా మరి?
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల బిల్లు 48 గంటలల్లా లోక్సభలో రాజ్యసభలో ఆమోదం పొంది వారం రోజుల్లోనే ఉత్తర్వుగా బయటకు వచ్చింది, అమలు చేయబడుతుంది. మరి బీసీ ప్రధాని ఉన్న సందర్భంలో ఏ ఉద్యమం చేయని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, ఏ ట్రిపుల్ టెస్ట్ అడిగని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లా అమలు కాబడుతున్నాయి, ఎట్లా 48 గంటలలో వచ్చినాయి? బీసీ ప్రధానిగా ఉండి బీసీల ఓట్లు వేయించుకున్నటువంటి బీజేపీ ఇతర కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంది కేంద్రంలో, ఎందుకు అమలు కావు? మీలో చిత్తశుద్ధి ఉంటే వారం రోజులలో బీసీ రిజర్వేషన్ బిల్లు అమలు అవుతుంది. చేయాల్సిందే, చేసి తీరాల్సిందే.
Blue India Party స్టాండ్ అయింది final.
Blue India Party stand మొదటి నుంచి ఒకటే ఉంది, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మరి ఇతరులు ఎవరైతే ఉన్నారో జనాభా దామాషా పద్ధతి ప్రకారం వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ప్రాతినిధ్యాన్ని కల్పించాలి. అదేవిధంగా సినిమా రంగం, క్రీడారంగం, రాజకీయ రంగం అన్ని రంగాల్లో అదే జనాభా దామాషా పద్ధతి ప్రకారం వాటం కల్పించాలి. బడ్జెట్లో కూడా అదే జనాభా దామాషా ప్రకారం వాటం కల్పించాలి. అప్పుడే సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం దక్కుతుంది. కానీ ఈ రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో పెట్టి ఓట్లు వేయించుకున్నందుకు, ఈ 42% రిజర్వేషన్లు ఇస్తా అన్నందుకు, ఈ ప్రక్రియ సగం దూరం జరిగినందుకు, ఎట్లాగో ఇప్పుడు ఎన్నికలు లేవు కాబట్టి ఓట్లతోటి గెలిచిన నాయకుల మెడలు వంచైనా తాత్కాలికంగానైనా ఈ రిజర్వేషన్లు సాధించుకున్నామనే డిమాండ్కు ఈ బీసీ బంద్కు Blue India Party మద్దతు తెలిపింది. Blue India Party ఒకటే చెప్తుంది, ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచింది ప్రజలకు సేవ చేయడానికి. తెలంగాణ రాష్ట్రంలో సగానికి పైగా ఉన్న బీసీ సమస్య తెలంగాణ రాష్ట్ర సమస్య అవుతుంది. బీజేపీ ఇకనైనా నువ్వు కళ్ళు తెరువు, ఇకనైనా మతం మాత్రమే కాదు బీసీల హక్కుల గురించి కూడా ఆలోచన చేసి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బీసీ బిల్లును ప్రవేశపెట్టి రిజర్వేషన్లు కల్పించాలి. మీరు కూడా కులగణన చేస్తా అంటుర్రు, అది కంప్లీట్ అయ్యేసరికి ఇంకో 3 సంవత్సరాలు పడుతుంది. మళ్ళీ ఎలక్షన్లు వచ్చేంత వరకు అది అక్కర సక్కర వస్తుందేమో. ఇప్పుడు జనాభా దామాషా పద్ధతి ప్రకారం రిజర్వేషన్ల బిల్లు కాదు ఇది, కేవలం 42% రిజర్వేషన్ల బిల్లునే. ప్రస్తుతానికి రాష్ట్రంలో న్యాయ ప్రక్రియ పూర్తయింది, చట్టసభల్లో బిల్లు చేపట్టబడ్డది కాబట్టి దీని ఆధారంగా మీరు 42% రిజర్వేషన్లు ఇవ్వండి. మీరు కులగణన జరిపి ఇంకేమన్నా లెక్కలు బయటకు వెళ్తే ఇంకా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వండి, తప్పులేదు. కానీ ఆ జనాభా లెక్కల కోసం ఈ రిజర్వేషన్లు ఆపి ఈ ప్రజలను అన్యాయం చేయొద్దు, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఈ రాజ్యాధికారంలో వాటా దక్కకుండా చేయొద్దు అని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఓకేనా, thank you.